నమస్తే అండి.
నమస్తే అండి.
రాష్ట్రంలో మారణ హోమం సృష్టించడానికి జగన్మోహన్ రెడ్డి మారణ ఆయుధాలతో పాటు రసాయనాలతో కూడిన నాటు బాంబులను కూడా సిద్ధం చేపించినట్లు పోలీసులు గుర్తించారు. దీని గురించి మీరేమంటారు?
ఒకటి, పోలీసులు, కొంతమంది పోలీసులు ముందుగా గుర్తించింది మంచిదైంది. లేకపోయింటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఒక మరణకాండకి చేయడానికి ఆల్రెడీ ప్రణాళికలు చేసుకున్నాడు. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కానీ తాను దేశం వదిలి వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని అక్రమాలు చేపించేవాడు. ఏ విధంగా అంటే గతంలో దేశంలో లేనప్పుడు Chandrababu నాయుడు గారిని అక్రమంగా అరెస్టు చేయించాడు. ఇప్పుడు రేపు దేశం వదిలి వెళ్ళిపోతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకనేమంటే తన ఓటమిని తాను ఒప్పుకొని రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ని ఇప్పుడు ఏంటంటే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా తాను ఉండగా రేపు రిజైన్ చేస్తాడు. దానికి ముందుగా ఏమంటే రాష్ట్రంలో ఒక దమనకాండ చేయడానికి ఆ ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాడు. తనకు రౌడీజం అయిన పల్నాడు ప్రాంతంలో కొంతమంది గూండాలతో కలిసి నాటు బాంబులు తయారు చేసుకొని రాష్ట్రం మొత్తం మీద బాంబులతో అమాయకులు ప్రాణాలు తీయడానికి ఈ జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టాడు. ఎందుకంటే నాకు ఈ రోజు ఇదేం కొత్తగా అనిపించడం లేదు. ఎందుకంటే గతంలో కూడా ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి సంబంధించిన వీళ్ళ తండ్రి గారు ఆనాడు ముఖ్యమంత్రి పదవి కోసం చెన్నారెడ్డి గారి పైన ఏ విధంగా అయితే ఆ రోజు హైదరాబాద్ లో పాత బస్తీలో గొడవలు లేపాడో అదే విధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన అధికారం కోల్పోతూ ఉంటే చూసి భరించలేక, తన అధికారం తన చేతుల్లో నుంచి మారిపోతూ ఉంటే భరించలేక ఈ రోజు దిగజారి రాష్ట్రం మొత్తాన్ని తనకు ఓట్లైన ప్రజల్ని ఏదో చెయ్యాలనే దురుద్దేశంతో ఈ విధంగా ప్రణాళికలు చేస్తూ ఉన్నాడు. ప్రజాస్వామ్యంలో ఏంటంటే ఎవరెవరికైనా ఓట్లు వేసుకుంటారు, వాళ్ళకి నచ్చిన నాయకుడిని ఎన్నుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అవకాశం ఇచ్చారు. కానీ ఏ రోజు Chandrababu నాయుడు గారు ప్రజల్ని ఏమీ అనలేదు. ప్రజా తీర్పుని స్వీకరించి ప్రజలు కష్టాల్లో ఉండే అండగా నిలబడి వాళ్ళ తరపున పోరాడు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిస్తున్నారు అనే భయంతో తనను ఓడించిన ప్రజలను ఈ భూమి మీదే లేకుండా చేయడానికి ప్రణాళికలు సిద్ధం నాటు బాంబులతో రాష్ట్రం మొత్తం ఒక మరణకాండ జరిపించి నాకేమి సంబంధం లేదు అనే విధంగా అనిపించడానికి ఈ రోజు బయటికి వెళ్ళిన తర్వాత ముందుగా ప్లాన్ చేశాడు. అది వీలైనంత వరకు పోలీసులు ముందుగా చూశారు కాబట్టి ఈరోజు ఎంతో మంది ప్రాణాలు బయటపడ్డాయి. లేకపోయింటే ఈ జగన్మోహన్ రెడ్డి ఒక దమనకాండ జరిపించుంటాడు రాష్ట్రంలో. ఎందుకంటే రాక్షసుడు, కన్న తండ్రి చావును అడ్డు పెట్టుకొని రాజకీయం చేసిన వ్యక్తి, సొంత చిన్నాన్నని చంపించిన వ్యక్తి, సొంత చెల్లిని తల్లినే వేధించిన వ్యక్తి సామాన్యులు బతకనిస్తాడా? ఈ రోజు ఇవన్నీ గ్రహించి సామాన్యులు ఓటుతో బుద్ధి చెప్పారు జగన్మోహన్ రెడ్డికి. జగన్మోహన్ రెడ్డిని పతనం చేయడానికి వాళ్ళ ఓటుతో బుద్ధి చెప్పారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి సైకో మనస్తత్వం ఎలా ఉందో చూడండి, ఎంత సైకోనో చూడండి. ఈ రోజు తనను ఓడించిన ప్రజల్ని భూమి మీద లేకుండా చేయాలన్న ఆలోచనలు పడుతున్నాడంటే ఇతను లాంటి వ్యక్తి మనకు అవసరమా? ఒక్కసారి ఆలోచించండి. ఇతను రాజకీయాలకు అన్ఫిట్. రేపు ఇతనికి ఒక ట్రీట్మెంట్ ఎలా ఉండబోతుందంటే ఒక మిజరబుల్ ట్రీట్మెంట్ ఉండబోతా ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే ప్రజలు నీకు అధికారాన్ని ఇచ్చారు, నువ్వు ఉపయోగించుకోవాలి, అందుకని ఓడించారు. ఓడిస్తే ఆ ప్రజలను కూడా నువ్వు నీ ధనబలంతో వాళ్ళని ఈ భూమి మీద లేకుండా చేయాలన్నాడంటే ఇంత నీచులు ఉంటాడా?
ఇంత నీచుడు ఉంటాడా? ఒక్క అవకాశం, చివరి అవకాశం అయిపోయింది. ఇంకా భవిష్యత్తులో ఈ జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఎవరు? ఈ జగన్మోహన్ రెడ్డి రేపు లండన్ నుంచి వచ్చిన తర్వాత 4వ తేదీ తర్వాత ఓటమి తర్వాత ప్రజలు తరిమి తరిమి కొడతారు, గుర్తుపెట్టుకోండి ఈరోజు. ఎందుకంటే ప్రజల్ని ఇంత అంతా వేధించలా. ఈరోజు ఓటుతో బుద్ధి చెప్పిన తర్వాత కూడా సిగ్గు లేకుండా ఓటమిని అంగీకరించి ప్రజల కోసం పోరాడు, నాయకుడు అవుతావు. అంతేగాని ఓడించిన ప్రజల్నే నువ్వు ఈ విధంగా హతమార్చాలనుకున్నావంటే నీలాంటి నీచుడు ఉంటాడా జగన్మోహన్ రెడ్డి? నీ కుటుంబం చరిత్రే అంతా నేర చరిత్ర. రాజారెడ్డి బ్రిటిష్ వాళ్ళ దగ్గర పాలిగాలుగా పనిచేశాడు. రాజశేఖర్ రెడ్డి పదవి కోసం ఆ రోజు మరి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు హైదరాబాద్లో అమాయకులు ప్రాణాలు తీశాడు. ఈ రోజు నువ్వు కూడా అలాంటి దాష్టికానికి పాల్పడ్డావంటే నీ చరిత్ర ఏంటో తెలుస్తా ఉంది. నీలాంటి నాయకుడిని ఎన్నుకున్నందుకు ఈ రోజు ప్రజలు సిగ్గుపడుతూ ఉన్నారు. 5 ఏళ్ళు అనవసరంగా ఇలాంటి వాడికి అవకాశం ఇచ్చాం కదరా అని ఈ రోజు బాధపడతా ఉన్నారు ప్రజలు. వాళ్ళు ప్రాయశ్చిత్తం చేసుకున్నారు ఈ రోజు నిన్ను ఓడించి. కానీ నువ్వు ఇంకా దిగజారిపోయి దిగజారుడు రాజకీయం చేస్తున్నావు, చరిత్రహీనుడిగా మిగిలిపోతావు జగన్మోహన్ రెడ్డి. ఇకనైనా ఇలాంటి బుద్ధులు మార్చుకో, మంచి బుద్ధులు తెచ్చుకో, హుందాతనంగా ఉండడం నేర్చుకో, గౌరవంగా ఉండడం నేర్చుకో. రాజకీయాల్లో హుందాతనం ఇంపార్టెంట్. ఇలాంటి హత్యా రాజకీయాలు ఎవ్వరు ప్రజలు భరించరు. నువ్వు అన్ఫిట్ ఫర్ the politics, అదొకటి గుర్తుపెట్టుకో. ఇకనైనా మారు. ఆ లండన్కి ఏదో వెళ్తున్నావు, మంచి మందులు తెచ్చుకో, ఆరోగ్యం బాగా చూసుకో.